హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేమ్లా. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తూ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ thank you so much friends. Rameswaram video చూసి దాని కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. ఇది ధనుష్కోటిలోని రామసేతు రాళ్ళు ఫ్రెండ్స్. అక్కడి మత్స్యకారులకి ఈ రామసేతు రాళ్ళు దొరికినప్పుడు సందర్శనగా అయితే మనకు ఉంచుతారు ఫ్రెండ్స్. danushkoti రాముడు వారధి కట్టిన ప్రదేశం. ఇక్కడ నుంచి శ్రీలంక అయితే 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకైతే శ్రీలంక నియర్ అవుతుంది ఫ్రెండ్స్. రామసేతు నిర్మించేటప్పుడు వానర సైన్యంతో సముద్రుడి ఆజ్ఞతో సీతాదేవిని తీసుకురావడానికి వారధి కట్టినప్పుడు ఈ రాళ్ళనైతే ఉపయోగించారు ఫ్రెండ్స్. ఇవి నీటిపైన తేలుతూ ఉంటాయి. ఇది రాముడి యొక్క భక్తికి చిహ్నం ఫ్రెండ్స్ ఈ రాళ్ళైతే. ఇప్పుడు మనమైతే రామసేతుకి అయితే వెళ్తున్నాము. రామసేతునైతే చూసేయండి. ఈ రామసేతు వ్యూ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది. కోదండ రామస్వామి దేవాలయం నుంచి మనము రామసేతుకు వెళ్ళడానికి 1 అవర్ టైం అయితే పడుతుంది. రామసేతుకి ఇంకొక పేరేంటంటే danushkoti అని పిలుస్తారు. ఇక్కడ మనము సముద్రం బీచ్ ని చూడొచ్చు, అలాగే శ్రీలంకకు వెళ్ళే రూట్ ని చూడొచ్చు. మళ్ళీ ఒక చర్చ్ అయితే ఉంటుంది. ఆ చర్చ్ అయితే కొన్ని సంవత్సరాల కింద ఇసుక తుఫాను రావడం వల్ల కూలిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఒక క్లాక్ ఉంటుంది. అల్లు అర్జున్ సినిమాలో, జులాయి సినిమాలో మనం చూస్తాం కదా ఫ్రెండ్స్, వైజాగ్ లో ఫస్ట్ దీపం వెలిగే చోట అయితే మీ చెల్లి ఉంటుందనే డైలాగ్ అయితే గుర్తొచ్చింది నాకు. ఆ క్లాక్ నైతే మనం చూడొచ్చు danushkoti వెళ్లే రూట్ లో అయితే. ఎంత పీస్ఫుల్ గా ఉంటుంది ఈ ప్రదేశం అంటే, దేశంలోని చిట్ట చివరి ప్రదేశం కాబట్టి చూడ్డానికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సముద్రపు అలల మధ్యలో ఎవ్వరూ మనకి డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా గడిపేయచ్చు మనమైతే ఇక్కడికి వస్తే కనుక. చాలా ఆనందంగా ఇక్కడ బీచ్ లో అయితే స్నానాలు చేస్తున్నారు రామసేతు దగ్గర అయితే. చూడండి ఫ్రెండ్స్ మీరైతే వ్యూ అయితే. మీకు నేను ఈ వీడియోలో 3 ప్రదేశాలను అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటి danushkoti బీచ్, ఇక్కడ నుంచి మేము తంజావూరు వెళ్ళాము. అది లాంగ్ వీడియో చేశాను, కమింగ్ అప్ లో ఉంది ఆ వీడియో అయితే. నెక్స్ట్ అక్కడ నుంచి స్వామిమలై, అక్కడ నుంచి కుంభకోణం వెళ్ళాము. రామసేతుని, స్వామిమలై టెంపుల్ ని, కుంభకోణం టెంపుల్ అయితే వీడియోలో చూసేయండి. పూర్వము కాశీ తీర్థయాత్ర కంప్లీట్ చేసుకుని రామేశ్వరంలో పూజ చేసి danushkoti వద్ద బంగాళాఖాతంలోను హిందూ మహాసముద్రంలోను సంగమ స్థలంలో పవిత్ర స్నానం చేయనిదే పూర్తి కాదని భావించేవారు. సేతు danushkoti నుండే ప్రారంభమవుతుంది. సంస్కృతంలో సేతు అనగా వంతెన. ఇప్పుడు సేతు అనగా Ramayanam లో రాముడు లంకను చేరుటకు నిర్మించడానికి వారధి అనే ప్రత్యేకార్థం కూడా వచ్చింది.
రామసేతులో ఉపయోగించిన రాళ్ళు, నీటిపై తేలే రాళ్ళు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. చేపల వేటకు వెళ్ళిన మత్స్యకారులు వలలో పడతాయి. ఇవి జాగ్రత్తగా తీసుకుని వచ్చి పర్యాటకులకైతే ఇవైతే అమ్ముతారు ఫ్రెండ్స్ ఈ రాళ్ళనైతే. ఈ రాళ్లను అత్యంత పవిత్ర భక్తితో ప్రజలైతే గనక టెంపుల్స్ లో సందర్శనగా ఉంచుతారు. danushkoti నుండి ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, నేల భాగం కూడా మనకు కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. అది శ్రీలంక. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకు శ్రీలంక అయితే ఉంటుంది. సీతాదేవిని తీసుకురావడానికి రాముడు నిర్మించిన రామసేతు అనేది ఎంతో పవిత్రమైన వారధి. అందుకే ఈ వారధిని చూసి ఇక్కడ స్నానం ఆచరించి భక్తులు కంపల్సరీగా అయితే రిటర్న్ వెళ్తారు. ఈ చిట్ట చివరి ప్రదేశం కాబట్టి పర్యాటక ప్రదేశంగా కూడా పేరు పొందింది. ఇక్కడైతే మీరు వ్యూ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక్కడ సైడ్ మీకు భూభాగం కూడా కనిపిస్తుంది. నేను జూమ్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చాలా ఫోటోషూట్ అనేది చాలా బాగుంటుంది. అలలు అనేది ఎక్కువగా రావు, చాలా చిన్నగానే వస్తుంటాయి. ఇక్కడ అన్ని గవ్వలతో చేసిన వస్తువులు మనకైతే కనిపిస్తూ ఉంటాయి. అన్ని దండలు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, బ్రాస్లెట్స్ కానివ్వండి, అన్ని మనకి గవ్వలతో, సముద్రంలో ముత్యాలతో, పగడాలతో తయారు చేసినవి కనిపిస్తుంది. ఇది స్టాచ్యూ చిట్ట చివరిది కాబట్టి ఇండియన్ స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంచారు. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ దూరంలో అయితే శ్రీలంక ఉంటుంది. ఈ పంబన్ ద్వీపం మధ్య అయితే ఈ బీచ్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీన్ని చూడడానికి దేశ విదేశాల నుంచి ప్రజలు అయితే తండోపతండాలుగా వచ్చేస్తుంటారు. ఈవినింగ్ టైం అయితే మేము వచ్చాము. 1 అవర్ టైం మాత్రమే మాకు విజిట్ చేయడానికి టైం ఇచ్చారు. కొద్దిసేపు మేము షాపింగ్ చేసి రిటర్న్ అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళి మళ్ళీ మేమైతే తంజావూరుకి అయితే బయలుదేరాము. బృహదీశ్వర ఆలయంలో శివాలయాన్ని దర్శించి మేమైతే అక్కడ నుంచి స్వామి మలై వెళ్ళాం ఫ్రెండ్స్. తంజావూరుకి వెళ్ళేటప్పుడు మాకు మార్నింగ్ టిఫిన్ లో మైసూర్ బొండా చేస్తున్నారు ఇక్కడ వంట వాళ్ళు అయితే. మేమైతే హౌజీ గేమ్ ఆడాము. ట్రావెల్ వాళ్ళు బస్సు ఒక చోట నిల్చోబెట్టి మాకు టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తుంటే మేము కొద్దిసేపు టైం పాస్ చేసాం ఫ్రెండ్స్. తంజావూరు వీడియో అయితే మీకు నెక్స్ట్ లాంగ్ వీడియోలో చూపిస్తాను. స్వామి వాళ్ళ వీడియోని అయితే ఇప్పుడు మీరు చూసేయండి. అతి పవిత్రమైన కార్తికేయుడు టెంపుల్ ఫ్రెండ్స్ ఇదైతే స్వామిమలైలో. పూర్వము ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మగారు కైలాసం వైపు పెడుతూ ఉండగా సదా చిద్విలాసంతో ఉండే నా తండ్రి సుబ్రహ్మణ్యుడు బ్రహ్మచారిని ఆపి బ్రహ్మమనగా ఏమి అడిగాడు. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, బ్రహ్మము అనగా నేనే. వెంటనే కార్తికేయుడు, మీరు నాలుగు ముఖాలతో వేదములు చెప్తున్నారు, బ్రహ్మ అంటే అర్థం కాలేదు అని బ్రహ్మగారిని చెరసాలలో బంధించారు. వెంటనే పరమశివుడు వచ్చి, నాన్న, బ్రహ్మగారికి జ్ఞానముతో కించిత్ దోషం ఉండవచ్చు, అంత మాత్రాన కారాగారంలో పెట్టకూడదు, ఆయనని విడిచిపెట్టు అని చెప్పాడు. సుబ్రహ్మణ్య స్వామి వారు వెంటనే బ్రహ్మగారిని విడిచిపెడతారు. అంతేకాక సుబ్రహ్మణ్యుడు శంకరుడితో అంటారు, నేను ఎంత మీ కుమారుడినైనా బ్రహ్మగారిని అలా అవమానించకూడదు. దీనికి ప్రాయశ్చిత్తంగా సర్పరూపం దాల్చి భూలోకంలో వచ్చి ఉన్నారు. అలా ఉండగా పిల్లలు అందరూ వచ్చి రాళ్లతో కొడుతూ ఉంటే పార్వతీదేవికి ఈ విషయం తెలిసి షష్ఠి వ్రతం చేయించింది. ఆయన పాపం తొలగి పూర్తి తేజోమయుడైన సుబ్రహ్మణ్య రూపం వచ్చిందని అంటారు పెద్దలు ఫ్రెండ్స్. స్వామిమలై తమిళనాడులో తంజావూరు జిల్లాలో కుంభకోణం సమీపంలో 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క 6 ప్రఖ్యాత క్షేత్రాలలో ఇది 5వది. ఇక్కడ స్వామివారిని స్వామినాథ స్వామి అని కొలుస్తారు. స్వామినాథ అంటే గురుస్వరూపం. అసలు స్వామి అనే మాట అమరకోశం ప్రకారం ఒక సుబ్రహ్మణ్యుడికే చెందుతుంది. దేవసేనాధిపతి స్వామి గజాముఖుడు అని అర్థంగా ఇవ్వబడింది. తరువాత స్వామి అనే పేరు వేరు స్వరూపాలు కూడా తీసుకున్న అన్ని సుబ్రహ్మణ్య స్వరూపాలే అని అనుకోవాలి. అందుకనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పిలిచి కేవలం స్వామి అని పిలిచిన ఆ సుబ్రహ్మణ్య స్వామికే చెందుతుంది అని చెప్పింది అమరకోశం చెప్పబడింది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి వ్రతం చేసి కానీ పంచమి రోజు కానీ నాగదోషం ఉన్న వాళ్ళు పూజ జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మేము కుంభకోణం వెళ్ళాము. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి పొందిన టెంపుల్స్లో కుంభకోణం ఒకటి. చిదంబరానికి నైరుతి దిశగా 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పట్టణానికి కావేరీ నది ఒకవైపు, అరసలార్ నది ఒకవైపు ప్రవహిస్తూ ఉంటుంది. సృష్టికారుడైన బ్రహ్మచే సృష్టించబడిన అమృత భాండము ప్రళయంలో కొట్టుకుపోతే పరమశివుడు ఆజ్ఞతో ఇక్కడ వెలసిందని, దాని వల్లనే ఈ పట్టణానికి కుంభకోణం అని పేరు వచ్చిందని స్థానికుల విశ్వాసం. ఈ పట్టణంలో ప్రాచీన దేవాలయాలు చాలా ఉన్నాయి. 12 శైవ ఆలయాలు, 4 వైష్ణవ ఆలయాలు, అత్యంత అరుదుగా కనిపించే బ్రహ్మ దేవాలయం కూడా ఉంది. వీటిలో సారంగపాణి దేవాలయం చాలా ప్రాశస్తమైనది. దీని మధ్యలో ఉండే గోపురం దేవాలయ సముదాయంలోకెల్లా అతి ప్రాచీనమైనది. ఎందుకంటే 12 మంది వైష్ణవాళ్వార్లు 8 మంది దీని ప్రాశస్తాన్ని కీర్తించడం జరిగింది. ప్రదేశంలో బ్రహ్మదేవుడికి కూడా టెంపుల్ ఉండడం ఒక ప్రత్యేకం ఫ్రెండ్స్. ఇక్కడైతే 1300 1700 మధ్యలో నాయక్ రాజులు ఈ ఆలయాన్ని పలు దశల్లో విస్తరించడం జరిగింది. దీని గోపురం 44 కిలోమీటర్ల 12 అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ గుడికి 2 ప్రధాన ద్వారాలున్నాయి. దక్షిణ ద్వారాన్ని దక్షిణాయన కాలంలోను, ఉత్తర ద్వారాన్ని ఉత్తరాయణ కాలంలోనూ ఉపయోగిస్తారు. ఆలయానికి ఉత్తర భాగంలో అమరవల్లి అమ్మవారి గోపురం ఉంటుంది. ఆలయ ఆవరణలో భక్తులు ప్రవేశించే ముందు స్నానం చేయడం కోసం ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ పుష్కరిణిలో అయితే తెప్పోత్సవం చేస్తారు ఫ్రెండ్స్. కుంభకోణంలో ఈ గోపురం అనేది ఇప్పుడు కాస్త రీక్రియేషన్ అయితే చేస్తున్నారు. మీరు గోపురాన్ని అయితే చూసేయచ్చు. ఇక్కడ కూడా అతి పెద్ద గజేంద్రుడిని అయితే మేము దర్శించాం. ఏనుగు ఎంతో చక్కగా అందరినీ దీవిస్తూ ఉంది ఈ టెంపుల్లో కూడా. ఇక్కడ నుంచి మేము చిదంబరంకి వెళ్ళాము. చిదంబరంకి వెళ్ళే దారిలో అయితే ఇంకా 2 టెంపుల్స్ని అయితే విజిట్ చేసాము. వీడియో ఎంతమందికి నచ్చింది కామెంట్, ఫుల్ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది చెప్పడం మర్చిపోకండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for the watching. Have a nice day. New viewers ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.